ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్లు చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
సింహరాశివారికి ఈ 2 రోజుల్లో ఏర్పడే పరిస్థితులు మీ మనసులో ఉన్న అనేక ఆశలు, అంచనాలు, భయాలు, ప్రయత్నాలు అన్నింటినీ కలిపి ఒక పెద్ద మార్పు వైపుకు నడిపించే శక్తివంతమైన ప్రవాహంలా పనిచేయబోతున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆలోచనలు చిన్న చిన్న విషయాలపై నిలిచిపోకుండా పెద్ద లక్ష్యాల వైపుకు మరింతగా కేంద్రీకృతమవుతాయి. ముఖ్యంగా డబ్బు సంబంధమైన విషయాల్లో ఇప్పటివరకు అడ్డంగా నిలిచిన రహస్యమైన అవరోధాలు కరిగిపోతున్నట్టుగా అనిపించి, అనుకున్న చోట అనుకోని అవకాశాలు వచ్చి మీ ఆత్మవిశ్వాసాన్ని రెండింతలు పెంచే పరిస్థితులు ఏర్పడతాయి. ఖర్చులు గతంలో పోలిస్తే కొంచెం నియంత్రణలోకి వస్తాయి. సేవింగ్స్ పెరగకపోయినా కనీసం తగ్గకుండా స్థిరంగా ఉంటాయి. ఉద్యోగ రంగంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీపై ఉన్నవారి దృష్టి మీ పనితీరును మరింత లోతుగా పరిశీలించడానికి దారితీస్తుంది. కానీ ఈ పరిశీలన మీకు భయం కలిగించకుండా మీ ప్రతిభ గుర్తింపు పొందడానికి కారణమవుతుంది. సంభాషణల్లో మీరు చూపే కరెక్ట్ నిర్ణయాలు మీకు అదనపు బాధ్యతలు రావడం, మీ స్థానాన్ని బలపరచడం, మీ పేరు మంచి పత్రంలో చేరడం వంటి మంచి వైపుల్ని కలిగిస్తాయి. మనశ్శాంతి విషయంలో మీరు గడిపే ప్రతి గంట గతంలో పోలిస్తే భిన్నంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకాలంగా మీలోని గందరగోళం, అయోమయం, కోపం, అసహనం వంటి భావాలు తగ్గిపోతూ వాటి స్థానంలో ఒక రకమైన స్థిరత్వం పుడుతుంది. ముఖ్యంగా ఇంట్లో జరిగే చిన్న చిన్న మాటల్లో మీరు చూపే ఓపిక మీ ఇంటి వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. బంధుమిత్రులతో ఉన్న దూరాలు కరిగిపోతాయి. సంతోషాన్ని పంచుకోవాలనే భావన పెరుగుతుంది. సంతాన విషయాల్లో ఎదురైన ఆందోళనలు కొంతవరకు తగ్గి మంచి వార్తలకు దారితీసే సంకేతాలు కనిపిస్తాయి. వ్యాపారంలో ఉన్నవారికి ఈ 2 రోజులు చాలా ముఖ్యమైన సమయంగా మారబోతున్నాయి. ఎందుకంటే ఎప్పట్నుంచో నిలిచిపోయిన పనులు ముందుకు కదిలే అవకాశం ఉంది. కొత్త కాంటాక్టులు, కొత్త ప్రయోజనాలు, చిన్న లాభాలైనా సరే పెద్ద అవకాశాలకు పునాది వేయబోతున్నాయి. విద్యార్థులకు దృష్టి కేంద్రీకరణ పెరుగుతుంది. చదువులపై ఆసక్తి తిరిగి వస్తుంది. గతంలో చేసిన తప్పులు గుర్తుకు వచ్చి వాటిని సరిచేసి ముందుకు వెళ్లాలనే స్ఫూర్తి కలుగుతుంది. ప్రేమ జీవితంలో ఎదురైన మాట పట్టింపులు, అర్థమైపోని పరిస్థితులు కొద్దిగా కరుగుతాయి. సంబంధంలో స్పష్టత పెరుగుతుంది. పెండింగ్ పనులు బయటికి తీస్తే పూర్తయ్యే గది కనిపిస్తుంది. నరదోష నరఘోషల వల్ల వచ్చిన ఆత్మవిశ్వాసలోపం తగ్గి మీరు తీసుకునే నిర్ణయాల్లో ధైర్యం బలంగా ప్రతిఫలిస్తుంది. ముఖ్యంగా జాగ్రత్తల విషయానికి వస్తే ఈ 2 రోజుల్లో మీ మాటల్లో కొంచెం తేలికగా మాట్లాడటం మంచిది. ఎందుకంటే చిన్న తప్పు పెద్ద వివాదానికి దారితీయవచ్చు. కాని ఓపిక మరియు పట్టుదల మీకు శత్రువులపైన, అసూయపడేవారిపైన రక్షణ గోడలా నిలుస్తాయి. మొత్తానికి ఈ 2 రోజులు సింహరాశివారికి ముందుకెళ్లడానికి మార్గం చూపే, వారి వ్యక్తిత్వాన్ని మరింత బలపరిచే, వారి జీవితంలో చాలా అవసరమైన స్థిరత్వాన్ని అందించే శుభసమయంగా మారబోతున్నాయి.
సింహరాశివారికి రాబోయే రోజులలో గతం నుండి వచ్చిన చిన్న చిన్న పరిస్థితులు మీద నమ్మకంతో నియంత్రణ నించుకోవడం ద్వారా మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన పరిణామాలను ప్రాప్తించగలుగుతారు. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో గతంలో ఎదురైన సమస్యలు, రహస్యంగా నిలిచిన బకాయిలు, అనుకున్నట్లు జరగని పెట్టుబడులు అన్నీ ఇప్పుడు మీ పట్టుదల, ఓపిక, ఆత్మవిశ్వాసంతో ముందుకు దూరమవుతున్నాయని మీకు అనుభూతి కలిగించబోతున్నాయి. ఉద్యోగంలో మీ ప్రతిభ మరియు కృషి అధికారుల దృష్టిలో పడటంతో మీ పనితీరు కుదిరే మార్గంలో మీకు సహకారం లభిస్తుంది. అదే సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు, వాణిజ్య సంబంధాల్లో పెట్టుబడుల ఫలితాలు, చిన్న లాభాలు అయినా పెద్ద అవకాశాలకు పునాది వేస్తాయి. విద్యార్థులకు అధ్యయన పట్ల దృష్టి మరియు ఒక దిశలో కేంద్రీకరణ పెరుగుతుంది. గతంలో చేసిన తప్పులు గుర్తుచేసి సరిచేసే సామర్థ్యం ఏర్పడుతుంది. ప్రేమ జీవితంలో అర్థమైపోని పరిస్థితులు సరిచూసుకోవడానికి అవకాశం వస్తుంది. ఇంట్లో కలహాలు, బంధుమిత్రులలో తేడాలు కొంతవరకు మృదువుగా పరిష్కరించబడతాయి. సంతాన సమస్యల పరిష్కారం కొంచెం ముందుకు సాగుతుంది. పెండింగ్ పనులు పూర్తిగా పూర్తయ్యే దిశలో కదులుతాయి. నరఘోష, నరదిష్టి వల్ల వచ్చిన ఆత్మవిశ్వాస లోపం తగ్గి జాగ్రత్తలు, పట్టుదల, ఓపికతో మీరు ఎదుర్కొనే ప్రతి సమస్యలో గెలుపు సాధ్యమే. ఆరోగ్యం విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు, సౌందర్యం, శ్రద్ధ, ఆహారం పట్ల జాగ్రత్తలు మీ శక్తిని పెంచుతాయి. మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం మీ జీవితంలో ముందుకు దారితీస్తుంది. గతంలో ఎదురైన ప్రతి సమస్య మీరు కొత్తదనం, కొత్త సవాళ్లు, కొత్త అవకాశాలు రూపంలో ఎదుర్కోవడానికి శక్తిని ఇస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుండగా వ్యక్తిగత సంబంధాలు, కుటుంబం, బంధుమిత్రులు, స్నేహితులు, ప్రేమ జీవితంలో స్పష్టత మరియు అనుసంధానం పెరుగుతుంది. ఈ 2 రోజుల్లో మీ జీవితం పెద్ద మార్పు వైపుకు దూకుతూ ప్రతి రంగంలో స్థిరత్వం, విజయపు ప్రేరణ, సంతోషాన్ని కలిగి మీ ఉన్నతమైన లక్ష్యాలకు చేరుకునే దిశలో గమనం చేస్తుంది. మొత్తం పరిస్థితులు, మీ ఆలోచనలు, మీ ప్రయత్నాలు, మీ నిర్ణయాలు ఒక సమీకృతమైన దారిలో సాగుతూ ప్రతి సమస్యకు పరిష్కారం, ప్రతి అవకాశానికి విజయం మరియు ప్రతి ప్రయత్నానికి ఫలితం మీ వైపుకు వస్తుందని స్పష్టంగా చూపిస్తుంది. సింహరాశివారికి రాబోయే రోజులలో గతంలో నుండి అనుభవించిన చిన్న చిన్న వికలాంగాలు తప్పించి ఆ సమస్యలచే ఏర్పడిన అసంతులిత పరిస్థితులను నియంత్రణలోకి తీసుకుని ప్రతి అంశానికి సరైన దిశలో ముందుకు దారితీస్తూ డబ్బు విషయాలలో పాత పెండింగులు, రహస్య బకాయిలు, పెట్టుబడుల ఫలితాలు, అదనపు ఆదాయ అవకాశాలు అన్నీ సమకాలీనంగా మీ పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఓపికతో ముందుకు సాగే అవకాశం ఏర్పడుతుంది. ఉద్యోగ రంగంలో మీ ప్రతిభ, కృషి మరియు నిర్ణయాలు అధిక గుర్తింపు పొందుతాయి. సీనియర్ మరియు అధికారుల దృష్టిలో మీ స్థానం బలపడి మీరు తీసుకునే నిర్ణయాలు మరియు చూపే నైపుణ్యం మరింతగా విలువ పొందుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ రోజులు ముఖ్యమైనవి. కొత్త కాంటాక్టులు, పెట్టుబడుల ఫలితాలు, చిన్న లాభాలు అయినా పెద్ద అవకాశాలకు పునాది వేస్తాయి.
విద్యార్థులకు అధ్యయన పట్ల దృష్టి మరియు కేంద్రీకరణ పెరుగుతుంది. గతంలో జారిన పొరపాట్లను సరిచేసే సామర్థ్యం మరింతగా ఉంటుంది. ప్రేమ జీవితంలో ఎదురైన అనవసరమైన మాటలు, అర్థంకాని పరిస్థితులు కొంతవరకు కరిగిపోతాయి. ఇంట్లో కలహాలు, కుటుంబ సంతాన సమస్యలు కొంతమేర తగ్గి బంధుమిత్రుల సంబంధాలు మరింత సుస్థిరంగా మారతాయి. పెండింగ్ పనులు పూర్తి అయ్యే దిశలో కదులుతాయి. నరఘోష, నరదిష్టి వల్ల వచ్చిన ఆత్మవిశ్వాస లోపం తగ్గి జాగ్రత్తలు, పట్టుదల, ఓపికతో మీరు ఎదుర్కొనే ప్రతి సమస్యను విజయవంతంగా పరిష్కరించగలుగుతారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు, ఆహార నియమాలు, నిద్ర, వ్యాయామం వంటి అంశాలను సరిగ్గా పాటించటం వల్ల శక్తి, స్థిరత్వం, సామర్థ్యం పెరుగుతుంది. మీ ప్రయత్నాలు, ఆలోచనలు, నిర్ణయాలు, ప్రతి పరిస్థితి ఒక సమీకృత దిశలో ముందుకు దారితీస్తూ ప్రతి సమస్యకు పరిష్కారం, ప్రతి అవకాశానికి విజయం, ప్రతి ప్రయత్నానికి ఫలితం మీ వైపుకు వస్తుందని స్పష్టంగా చూపిస్తుంది. మీరు పొందే ప్రతి సానుకూల పరిణామం జీవితం లోతుగా మార్చి వ్యక్తిగతంగా, వృత్తిగా, ఆర్థికంగా, భావోద్వేగంగా, సామాజికంగా ప్రతి రంగంలో విజయానికి దారితీస్తుంది. ఈ 2 రోజుల మొత్తం పరిణామాలు కొత్త అవకాశాలు, స్థిరమైన దృఢ సంకల్పం, స్థిరమైన ఆత్మవిశ్వాసం, జాగ్రత్త మరియు ఓపికతో మీ జీవితంలో స్థిరత్వం మరియు సుఖసంతోషాలను తీసుకువస్తాయి. సింహరాశి వారికి రాబోయే రోజులలో ప్రతిదినంలో గతంలో ఎదురైన సమస్యలు, అసంతృప్తికర పరిస్థితులు, చిన్న పెద్ద ఆందోళనలన్నీ తగ్గిపోతోందని మీరు గమనిస్తారు. ముఖ్యంగా ఆర్థిక రంగంలో మీ ప్రయత్నాలు, పెట్టుబడులు, ఆదాయ మార్గాలు, ఖర్చులు అన్నీ సమతుల్యమైన ధోరణిలో ఉంటాయి. డబ్బు విషయాల్లో ఎప్పటివరకు నిలిచిపోయిన అడ్డంకులు, బకాయిలు, అనుకున్నట్లు జరగని లావాదేవీలు, ఇరుపక్కల వ్యయాలు అన్నీ ఇప్పుడు పునరుద్ధరించబడే అవకాశాలను తెస్తాయి. మీ ఆత్మవిశ్వాసం, పట్టుదల, ఓపికలతో మీరు ప్రతి అంశంలో నయమైన నిర్ణయాలను తీసుకొని చిన్న తప్పులను కూడా సరిచేసుకొని పెద్ద ఫలితాలను పొందగలుగుతారు. ఉద్యోగరంగంలో మీరు చూపే కృషి, ప్రతిభ, సమయ నిష్పత్తి, నిర్ణయాలు అధికారుల దృష్టిలో మరింతగా విలువైనవిగా మారతాయి. కొత్త బాధ్యతలు, అభ్యర్థనలు, ప్రాజెక్టులలో మీరు పాలుపంచుకోవడం వల్ల ప్రతిభని ప్రదర్శించే అవకాశం వస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కాంటాక్టులు, పెట్టుబడుల ఫలితాలు, అదనపు లాభాలు మరియు వ్యాపార విస్తరణ అవకాశాలు ముందుకు వస్తాయి. విద్యార్థులకు అధ్యయన పట్ల దృష్టి మరియు సమయాన్ని కేంద్రీకృతం చేయడం, పాత పొరపాట్లను సరిచేసి చదువులో విజయాన్ని సాధించడం సులభమవుతుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి అనవసరమైన మాటల, అపార్థాల, అస్పష్టతల నుండి విడిపోవడానికి అవకాశం లభిస్తుంది. ఇంట్లో కలహాలు, కుటుంబ సంతాన సమస్యలు కొంతమేర పరిష్కారం దిశలో కదులుతాయి. పెండింగ్ పనులు సమయానుగుణంగా పూర్తి అవుతాయి. నరఘోష, నరదిష్టి వల్ల వచ్చిన ఆత్మవిశ్వాస లోపం తగ్గి జాగ్రత్తలు, పట్టుదల, ఓపికతో మీరు ప్రతి సమస్యను విజయవంతంగా ఎదుర్కోవచ్చు.
ఆరోగ్యం, ఆహారం, నిద్ర, వ్యాయామం వంటి అంశాలను సరైన రీతిలో పాటించడం వల్ల శక్తి, స్థిరత్వం, సామర్థ్యం పెరుగుతుంది. మీ ప్రయత్నాలు, ఆలోచనలు, నిర్ణయాలు ప్రతి పరిస్థితి ఒక సమీకృత దిశలో ముందుకు తీసుకువెళుతూ ప్రతి సమస్యకు పరిష్కారం, ప్రతి అవకాశానికి విజయం, ప్రతి ప్రయత్నానికి ఫలితం మీ వైపుకు వస్తుంది. మొత్తం ఈ 2 రోజుల్లోని పరిణామాలు స్థిరమైన ఆత్మవిశ్వాసం, పట్టుదల, జాగ్రత్తలు మరియు ఓపికతో మీ జీవితంలో ప్రతి రంగంలో విజయాన్ని, సుఖసంతోషాలను, స్థిరత్వాన్ని తీసుకువస్తాయి. ప్రతి సంఘటన, ప్రతి చర్య, ప్రతి ప్రయత్నం మీ వ్యక్తిగత, వృత్తిగత, ఆర్థిక, సామాజిక మరియు భావోద్వేగ స్థితులను బలోపేతం చేస్తాయి.
సింహరాశివారికి రాబోయే రోజులలో నిరంతరముగా అభ్యాసాలు, ప్రయత్నాలు, పూర్వ అనుభవాలను పరిశీలించడం, గతంలో ఎదురైన సమస్యల నుంచి పాఠాలు నేర్చుకోవడం ద్వారా మీరు ప్రతి సందర్భంలో మరింత స్థిరత్వం, దృఢత, ఆత్మవిశ్వాసంతో ముందుకు సరగలుగుతారు. ముఖ్యంగా డబ్బు, పెట్టుబడి, ఆదాయం వంటి ఆర్థిక అంశాలలో మిమ్మల్ని నిర్దేశించిన విధంగా కేంద్రీకృతం చేసి చిన్న చిన్న అవకాశాలను కూడా పెద్ద ఫలితాలుగా మార్చే మార్గం కనిపిస్తుంది. ఉద్యోగరంగంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం అధిక విలువ పొందుతూ సీనియర్ల దృష్టిలో ప్రతిభను బలోపేతం చేస్తుంది. కొత్త బాధ్యతలు, ప్రాజెక్టులు, సమయపాలన, కృషి, నైపుణ్యాలు అన్నీ మీ కెరీర్ను ముందుకు దూకే విధంగా మారుస్తాయి. వ్యాపార రంగంలో కొత్త కాంటాక్టులు, పెట్టుబడులు, అదనపు లాభాలు, వ్యాపార విస్తరణావకాశాలు సమకాలీనంగా మీకు లభిస్తాయి. విద్యార్థులకు అధ్యయనంలో కేంద్రీకరణ పెరుగుతుంది. పాత పొరపాట్లు సరిచేయడానికి మరియు చదువులో విజయం సాధించడానికి అవసరమైన దృష్టి, పట్టుదల, ఓపిక ఏర్పడుతుంది. ప్రేమ జీవితంలో అర్థంకాని పరిస్థితులు, అపార్థాలు, మాటపట్టింపులు కొంతవరకు తీరుతాయి. ఇంట్లో కలహాలు, కుటుంబ సంతాన సమస్యలు కొంతమేర పరిష్కార దిశలో కదులుతాయి. పెండింగ్ పనులు సమయానుగుణంగా పూర్తవుతాయి. నరఘోష, నరదిష్టి వల్ల వచ్చిన ఆత్మవిశ్వాస లోపం తగ్గి జాగ్రత్తలు, పట్టుదల, ఓపికతో మీరు ప్రతి సమస్యను విజయవంతంగా ఎదుర్కోవచ్చు. ఆరోగ్యం, ఆహారం, నిద్ర, వ్యాయామం వంటి అంశాలను సరైన రీతిలో పాటించడం వల్ల శక్తి, స్థిరత్వం, సామర్థ్యం పెరుగుతుంది. మీ ప్రయత్నాలు, ఆలోచనలు, నిర్ణయాలు ప్రతి పరిస్థితి ఒక సమీకృత దిశలో ముందుకు దారితీస్తూ ప్రతి సమస్యకు పరిష్కారం, ప్రతి అవకాశానికి విజయం, ప్రతి ప్రయత్నానికి ఫలితం మీ వైపుకు వస్తుంది. ఈ 2 రోజుల మొత్తం పరిణామాలు స్థిరమైన ఆత్మవిశ్వాసం, పట్టుదల, జాగ్రత్తలు, ఓపికతో మీ జీవితంలోని ప్రతి రంగంలో విజయాన్ని, సుఖసంతోషాలను, స్థిరత్వాన్ని మరియు శ్రేయోభిలాషను తీసుకువస్తాయి. ప్రతి సంఘటన, ప్రతి చర్య, ప్రతి ప్రయత్నం మీ వ్యక్తిగత, వృత్తిగత, ఆర్థిక, సామాజిక మరియు భావోద్వేగ స్థితులను బలోపేతం చేస్తూ మీ జీవితాన్ని కొత్త దిశలో నిలుపుతుంది.
సింహరాశివారికి రాబోయే రోజుల్లో ప్రతి పరిస్థితిని మీరు ముందస్తుగా అంచనా వేస్తూ గతంలో ఎదురైన సమస్యలు, ప్రతిభాపరమైన అడ్డంకులు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ మరియు వ్యాపార రంగాల్లో పాత అవరోధాలు అన్నీ ఇప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపే మార్గంలో సమీకృతమవుతాయి. మీరు డబ్బు, పెట్టుబడులు, ఆదాయ మార్గాలపై చూపే జాగ్రత్త, ఆత్మవిశ్వాసం, ఓపిక, పట్టుదల మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. ఉద్యోగ రంగంలో ప్రతిభ మరియు కృషి విలువ పెరుగుతుంది.
అధికారం ఉన్నవారి దృష్టిలో మీ స్థానం మరింత బలపడుతుంది. కొత్త బాధ్యతలు, ప్రాజెక్టులు మీ చూపే నైపుణ్యాలు, సమయపాలన మరియు ప్రయత్నాలు అత్యధిక గుర్తింపుని పొందుతాయి. వ్యాపారంలో కొత్త కాంటాక్టులు, పెట్టుబడుల ఫలితాలు, అదనపు లాభాలు, వ్యాపార విస్తరణ అవకాశాలు సమకాలీనంగా మీకు లభిస్తాయి. విద్యార్థులకు అధ్యయనంలో దృష్టి, కేంద్రీకరణ, పట్టుదల, ఓపిక పెరుగుతుంది. పాత పొరపాట్లను సరిచేసే సామర్థ్యం ఏర్పడుతుంది. ప్రేమ జీవితంలో అర్థంకాని పరిస్థితులు, అపార్థాలు, మాట పట్టింపులు కొంతవరకు పరిష్కార దిశలో కదులుతాయి. ఇంట్లో కలహాలు, కుటుంబ సంతాన సమస్యలు కొంతమేర తగ్గి బంధుమిత్రులలో తేడాలు పరిష్కార దిశలో కదులుతాయి. పెండింగ్ పనులు సమయానుగుణంగా పూర్తి అవుతాయి. నరఘోష, నరదిష్టి వల్ల వచ్చిన ఆత్మవిశ్వాస లోపం తగ్గి జాగ్రత్తలు, ఓపిక, పట్టుదలతో మీరు ప్రతి సమస్యను విజయవంతంగా ఎదుర్కోవచ్చు. ఆరోగ్యం, ఆహారం, నిద్ర, వ్యాయామం వంటి అంశాలను సరైన రీతిలో పాటించడం వల్ల శక్తి, స్థిరత్వం, సామర్థ్యం పెరుగుతుంది. మీ ప్రయత్నాలు, ఆలోచనలు, నిర్ణయాలు, ప్రతి పరిస్థితి ఒక సమీకృత దిశలో ముందుకు దారితీస్తూ ప్రతి సమస్యకు పరిష్కారం, ప్రతి అవకాశానికి విజయం, ప్రతి ప్రయత్నానికి ఫలితం మీ వైపుకు వస్తుంది. ఈ 2 రోజుల మొత్తం పరిణామాలు స్థిరమైన ఆత్మవిశ్వాసం, పట్టుదల, జాగ్రత్తలు, ఓపికతో మీ జీవితంలోని ప్రతి రంగంలో విజయాన్ని, సుఖసంతోషాలను, స్థిరత్వాన్ని, ధైర్యాన్ని, వ్యక్తిగత, వృత్తిగత, ఆర్థిక, సామాజిక మరియు భావోద్వేగ స్థితులను బలోపేతం చేస్తూ మీ జీవితాన్ని కొత్త, స్థిరమైన, సానుకూల దిశలో నడిపిస్తాయి.
సింహరాశి వారికి రాబోయే రోజుల్లో గతంలో నుంచి తీసుకున్న పాఠాలను, అనుభవాలను, గత ప్రయత్నాల్లో ఎదురైన సమస్యలను మరియు ఆర్థిక, వృత్తి, వ్యాపార, వ్యక్తిగత సంబంధాల విషయంలో జరిగిన అపార్థాలను సమీకృతం చేసుకుని ప్రతి పరిస్థితిని ముందస్తుగా అంచనా వేస్తూ డబ్బు, పెట్టుబడులు, ఆదాయ మార్గాలు, ఖర్చులు అన్నీ సమతుల్యంగా, నియంత్రిత విధంగా ముందుకు కదలడం ద్వారా మీరు నలుగురి ప్రయత్నాలు ఫలితాల రూపంలో పొందగలుగుతారు. ఉద్యోగ రంగంలో ప్రతిభ, కృషి, సమయపాలన, నిర్ణయాలు అధిక విలువ పొందుతాయి. సీనియర్, అధికారమున్నవారి దృష్టిలో మీ స్థానం బలపడుతుంది. కొత్త బాధ్యతలు, ప్రాజెక్టులు మీ చూపే నైపుణ్యాలు, సమయపాలన, ప్రయత్నాలు మరియు పట్టుదల వల్ల అత్యధిక గుర్తింపును పొందగలుగుతారు. వ్యాపార రంగంలో కొత్త కాంటాక్టులు, పెట్టుబడులు, అదనపు లాభాలు, వ్యాపార విస్తరణ అవకాశాలు సమకాలీనంగా లభిస్తాయి. విద్యార్థులకు అధ్యయన పట్ల దృష్టి, కేంద్రీకరణ, పట్టుదల, ఓపిక పెరుగుతుంది. పాత పొరపాట్లను సరిచేసే సామర్థ్యం ఏర్పడుతుంది. ప్రేమ జీవితంలో అర్థంకాని పరిస్థితులు, అపార్థాలు, మాట పట్టింపులు కొంతవరకు సర్దుబాటవుతాయి. ఇంట్లో కలహాలు, కుటుంబ సంతాన సమస్యలు కొంతమేర పరిష్కార దిశలో కదులుతాయి. పెండింగ్ పనులు సమయానుగుణంగా పూర్తి అవుతాయి. నరఘోష, నరదిష్టి వల్ల వచ్చిన ఆత్మవిశ్వాస లోపం తగ్గి జాగ్రత్తలు, ఓపిక, పట్టుదలతో మీరు ప్రతి సమస్యను విజయవంతంగా ఎదుర్కోవచ్చు. ఆరోగ్యం, ఆహారం, నిద్ర, వ్యాయామం వంటి అంశాలను సరైన రీతిలో పాటించడం వల్ల
శక్తి, స్థిరత్వం, సామర్థ్యం పెరుగుతుంది. మీ ప్రయత్నాలు, ఆలోచనలు, నిర్ణయాలు, ప్రతి పరిస్థితి ఒక సమీకృత దిశలో ముందుకు దారితీస్తూ ప్రతి సమస్యకు పరిష్కారం, ప్రతి అవకాశానికి విజయం, ప్రతి ప్రయత్నానికి ఫలితం మీ వైపుకు వస్తుంది. మొత్తం ఈ 2 రోజుల పరిణామాలు స్థిరమైన ఆత్మవిశ్వాసం, పట్టుదల, జాగ్రత్తలు, ఓపికతో మీ జీవితంలోని ప్రతి రంగంలో విజయాన్ని, సుఖసంతోషాలను, స్థిరత్వాన్ని, ధైర్యాన్ని, వ్యక్తిగత, వృత్తిగత, ఆర్థిక, సామాజిక మరియు భావోద్వేగ స్థితులను బలోపేతం చేస్తూ మీ జీవితాన్ని కొత్త, స్థిరమైన, సానుకూల దిశలో ముందుకు నడిపిస్తాయి. ప్రతి సంఘటన, ప్రతి ప్రయత్నం, ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తు విజయానికి మరియు వ్యక్తిగత సంతోషానికి మూలస్తంభంగా మారుతుంది.